ప్రయాణికులకు హెచ్చరికే, ప్రేమయాత్ర స్పెషల్ ఎక్స్ప్రెస్ ఒకటో నంబర్ ప్లాట్ఫారం పైకు వచ్చబడుచున్నది. పిల్ల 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 పెళ్లి కాని పిల్ల, ఎక్కు ఎక్కు బండి ఎక్కనంటే మొండి, హత్తుకున్న వత్తుకున్న హాయి ఉన్న బండి, శృంగార యాత్ర చేసి వద్దామండి. ఈ యాత్రలో సయ్యాటలో ఈడు జోడు ఉండాలి, ఆట పాట పండాలి. Ticket please.
Yes please.
ఎక్కండి ప్లీజ్. ఈ ఊపులో ఒళ్ళంత ఉల్లాసమే,
ఊగించుకో నీ జోడు ఉయ్యాలలే.
ఒళ్ళు ఒళ్ళు రాచుకున్న వేళ ఓడిపోయే వేడి ఆడపిల్ల.
మార్చుకో. ఈ యాత్రలో సయ్యాటలో
అదుపేలేని అందాలు,
కుదుపే ఉంటే బంధాలు.
అర పిల్ల పిల్ల పిల్ల
పెళ్లి కాని పిల్ల
ఎక్కు ఎక్కు బండి,
ఎక్కనంటే మొండి,
హత్తుకున్న ఒత్తుకున్న హాయి ఉన్న బండి,
శృంగారయాత్ర చేసి వద్దామండి.
ఈ యాత్రలో
సయ్యాటలో
ఈడు జోడు ఉండాలి,
ఆట పాట పండాలి. ఏ తాళమో మోతెక్కిపోతున్నది,
తాళాలనే తీసేయమంటున్నది.
పట్టు కట్ట తప్పుతున్న వేళ పట్టు చిక్కి పిల్ల అందమెల్ల,
శృంగార బాధ తెలియక తెలిసిన వయసుల వరసలు వాటేసుకో. ఈ యాత్రలో సయ్యాటలో
పచ్చని పైకి నా జెండా,
పరుగే తీస్తా నీ వెంట. పిల్ల పిల్ల పిల్ల
పెళ్లి కాని పిల్ల
ఎక్కు ఎక్కు బండి,
ఎక్కనంటే మొండి,
హత్తుకున్న ఒత్తుకున్న హాయి ఉన్న బండి,
శృంగారయాత్ర చేసి వద్దామండి.
ఈ యాత్రలో
సయ్యాటలో
ఈడు జోడు ఉండాలి,
ఆట పాట పండాలి.
ఇజ్జు ఇజ్జు దా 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 జుజ్జు జుజ్జు దా దమ్ దా దా దొడ్డి దారి ఏ పునా గడ్డి బామి చాటునా చేసేది ఏముంది చెక్క.